దీంతోపాటుగా ఈ కోకో సాగు చేసుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ కోస్తా జిల్లాలలోనే అన్ని నేలల్లో కూడా అత్యంత అనుకూలంగా ఉన్నాయి. ఇప్పటికీ అన్ని జిల్లాలను సాగు చేయడం మొదలుపెట్టారు. దాంతోపాటు ప్రతి సంవత్సరం కూడా మనం ఒక ఐదు వేల హెక్టార్లు తగ్గకుండా కొత్తగా తోటలు వేసుకునేటట్టుగా ఉండటానికి దానికి సంబంధించినటువంటి హైబ్రిడ్ మొక్కల్ని, కోకో మొక్కల్ని, నాణ్యమైన మొక్కల్ని మన మోండలీజ్ సంస్థ ఏలూరులోను రాజమండ్రిలోను నర్సరీలో పెంచి రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. రైతులు ఈ మోండలీజ్ నర్సరీ నుంచి ఈ మొక్కలను తీసుకెళ్లి ఆ బిల్లుల్ని వారి గ్రామంలో ఉన్న సచివాలయంలో హార్టికల్చర్ ఆఫీసర్కి అందజేసి దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ సబ్సిడీని పొందవచ్చు. ముఖ్యంగా ఈ సందర్భంగా రైతులందరికీ అవకాశం ఉన్నటువంటి కోకో సాగు చేసుకోవడానికి అవకాశం ఉన్న ప్రతి రైతులు, కొబ్బరి రైతులు కానీ, ఆయిల్ పామ్ రైతులు కానీ, అలాగే కొన్ని ప్రత్యేక వాతావరణ పరిస్థితులు కానీ వనరులు ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఏకపంటగా కూడా సాగు చేస్తున్నారు విజయవంతంగా. అటువంటి ప్రాంతాలు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఉండ్రాజవరం మండలం కానీ, కొత్తపేట, రావులపాలెం ఈ మండలాల్లో ఈ ఏకపంటగా సాగు చేయడానికి ఎంతైనా అవకాశం ఉంది. ఈ రైతులందరూ కూడా ఈ సమయానుకూలంగా ఇప్పుడు నాటడానికి మంచి అవకాశం ఉన్న సమయం కాబట్టి ప్రతి ఒక్కరు అందుబాటులో ఉన్న నర్సరీ నుంచి మొక్కలు తీసుకెళ్ళి నాటుకోవాలి. దాంతోపాటుగా ఈ మొక్క నాటిన దగ్గర నుంచి పంట పండే వరకు మరియు పండించిన పంటని అమ్ముకునే వరకు కూడా వివిధ దశల్లో రైతుకు కావాల్సినటువంటి సమస్తమైనటువంటి సాంకేతిక సహకారాన్ని మోండలీజ్ టెక్నికల్ ఆఫీసర్లు వారి వారి ప్రాంతాల్లో అందుబాటులో ఉండే రైతులకు సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంకా కోకో ఉత్పత్తిలో అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంటూ ఇంకా పై స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుతున్నాను.